రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని నామమును బట్టి ప్రార్థన చేయుట అనేది మనకు ఎంత ప్రాముఖ్యమో భక్తుడు చెప్తున్నాడు. మనకు అనేకమైనటువంటి శ్రమలు కలుగుతాయి, అనేకమైన కష్టాలు కలుగుతాయి, అనేకమైన వేదనలు, మనుషులు బాధిస్తారు, అపవాది వారిని ఉపయోగించుకుంటాడు, ప్రేరేపిస్తాడు. మరి వారి చేత మన మీదకి అనేకమైనటువంటి వ్యతిరేకతలు కల్పిస్తాడు. అయితే ఇవన్నిటి నుంచి మనము రక్షింపబడటానికి మనకున్న ఏకైక ఆయుధము ప్రార్థన. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనలను కాపాడుతుంది. మన చుట్టూ ఆ అగ్ని కంచెను అది ప్రబలంగా వ్యాపింపజేస్తుంది. దాని ద్వారా మనము రక్షింపబడుతూనే ఉంటాము. కాబట్టి ప్రార్థన మనకు రక్షణ కలుగజేస్తుంది. ఆ రక్షణ కొనసాగించటానికి ఉపయోగపడుతుంది. ఈ లోకంలో శత్రువు యొక్క ప్రతి దాడి నుంచి మనము తప్పించుకొని విజయవంతంగా మన మార్గములలో నడుచుకోగలగటానికి ఈ యొక్క ప్రార్థన అనేది మనకు సహాయపడుతుంది. కాబట్టి యేసు నామమున చేసేటువంటి ప్రార్థన శక్తివంతమైనది, బలమైనది, ఉన్నతమైనది. అందుకే మనమందరము ప్రార్థించాలి. ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. అది సంఘముగా సహవాస ప్రార్థన కావచ్చు, కుటుంబ ప్రార్థన కావచ్చు, వ్యక్తిగత ప్రార్థన కావచ్చు. ఏ ఒక్క ప్రార్థనను కూడా మనము నిర్లక్ష్యము చేయకూడదు. మరి ఆ రీతిగా మనమందరము కూడా ప్రార్థనను కొనసాగించేటప్పుడు ఆ యొక్క దేవుని యొక్క శక్తి మనలో ప్రభావవంతంగా బయటకు వస్తుంది. మనలో శక్తిని పెట్టేశాడు. ఎవరిని? పరిశుద్ధాత్మని. ఆ పరిశుద్ధాత్మని మనము ఉపయోగించుకొని గొప్ప కార్యాలు చేయటమే ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి ప్రార్థన అసాధ్యములను సుసాధ్యము చేస్తుంది. ప్రార్థన నెమ్మదినిస్తుంది. ప్రార్థన మన జీవితాలను వెలిగిస్తుంది. ఎలాంటి చీకటికరమైనటువంటి పరిస్థితుల్లో మనమున్నా మనము చేసేటువంటి ప్రార్థన మనకు గొప్ప విడుదలను అనుగ్రహించి మనలను ఆ చీకటి పరిస్థితుల్లో నుంచి బయటకు తీసుకొని వస్తుంది. కాబట్టి ప్రార్థించేవారు ప్రతి విధమైనటువంటి భయాలను అధిగమించగలుగుతారు. ప్రార్థించేవారు ప్రతి విధమైనటువంటి వ్యర్థతల నుంచి తప్పించుకోగలుగుతారు. శత్రువు యొక్క నాశనములోనికి పడిపోకుండా, తొట్టిల్లిపోకుండా కాపాడేది ప్రార్థన మాత్రమే. ప్రార్థన ద్వారా ప్రభువు మనలను బలపరుస్తాడు, మనలను దర్శిస్తాడు, మనలను ఆదరిస్తాడు, మనలను తాకుతాడు, మనలను ముట్టుతాడు.
మన ప్రక్కనే ఉన్నట్టు భావన మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఏ పరిస్థితి అయినా ఆయన చేతులకు అప్పగించుకున్నప్పుడు ఆయన వాటిని నియంత్రణలో ఉంచుకుంటాడు. ఏదైనా సరే మన నియంత్రణలో ఉండటం కష్టము, మనము ఎవరిని నియంత్రించలేము. అయితే సమస్తమును నియంత్రణలో ఉంచుకొని అధీనంలో ఉంచుకున్నటువంటి వాడిని మనము కలిగి ఉంటే ఆయన శక్తి ద్వారా అవి మనకు లోబడతాయి. అవి మనుషులైనా పరిస్థితులైనా ఏ ఒక్కటైనా సరే. కాబట్టి అలాంటి ప్రార్థనలు మనము నిర్లక్ష్యము చేయకూడదు. తప్పనిసరిగా యేసు నామమున చేసేటువంటి ప్రార్థనను తండ్రి దేవుడు అంగీకరిస్తాడు. ఆ మనవులు ఆలకించి ఆయన చిత్తానుసారంగా చేసిన ప్రతి ప్రార్థన మన జీవితంలో నెరవేరుస్తాడు. మనము కంటిన్యూగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆయన చిత్తాన్ని ఎరిగే ప్రార్థన చేయటం అలవాటు చేసుకుంటాం. మొదట్లో అనేకములు ప్రార్థనలు చేసి ఉండవచ్చేమో. అయితే ఎప్పుడైతే నీవు సహవాసంలో ఎదుగుతావో ఏమి ప్రార్థన చేయాలో కూడా ప్రభువే నేర్పుతాడు, ఎలాగ ప్రార్థన చేయాలో ప్రభువే నేర్పుతాడు, ఏమి అడగాలో ప్రభువే నేర్పుతాడు. కాబట్టి నువ్వు చేసేదన్నీ కూడా సఫలములవుతాయి. ఈ రీతిగా మనలను ఆదరిస్తాడు. కాబట్టి ప్రార్థనను నిర్లక్ష్యం చేయకండి. ప్రార్థనను శక్తివంతంగా మన జీవితంలో ఉపయోగించుకొని గొప్ప విజయాలను పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడు, మిక్కిలి నీతిమంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో ఉన్నతమైనటువంటి నీ నామము అన్ని నామముల కంటే పైనామముగా నీవు స్థిరపరిచి ఉన్నావు నీ కుమారునికి. మరి అలాంటి నీ కుమారుని నామమున మేము చేసే ప్రార్థనలు నీవు అంగీకరిస్తున్నావు, ఆలకిస్తున్నావు, చెవియొగ్గుతున్నావు. దాని అంతటిని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి మీ యొక్క కృపలో భద్రపరిచి ఆశీర్వదించండి. సకల విషయాలలో, సమస్త విషయాలలో నీ యొక్క జ్ఞానమును మా మీద కృమ్మరింపజేసి ఏ రీతిగా ప్రార్థించాలి, వేటి నిమిత్తం ప్రార్థించాలి, ఎలాగూ ప్రార్థించాలి, వీటన్నిటినీ మా అందరికీ నేర్పించండి. అయితే ప్రార్థనలో నిలకడగా ఉండేటువంటి కృప, మనస్సాక్షి మా అందరికీ కూడా అనుగ్రహించి నడిపించండి. ప్రార్థనలో నైనా మేము వ్యతిరేకంగా ఉండకుండా నాయన మనస్సు నిబ్బరము కలిగి ఏ పరిస్థితులు ఎదురైనా ప్రార్థించుట మానకుండా, ప్రార్థన ద్వారానే స్వాంతన, ప్రార్థన ద్వారానే ఆదరణ, ప్రార్థన ద్వారానే విజయము, ఆ పరిస్థితులను తారుమారు చేసుకోగలిగిన శక్తి కేవలం ప్రార్థనకు మాత్రమే ఉంది. కాబట్టి ఆ ప్రార్థనలు మేము మానకుండా ప్రార్థన ద్వారా ప్రతి శోధనను, అపవాది ప్రేరేపిత మనుషులను, వారి ఆలోచన తలంపులను కూడా మేము జయించి విజయవంతంగా నిలవబడగలిగి నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండునట్లు నీ కృప మా అందరి ఏళ్ల విస్తరింపజేసి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.